ఇంకోసారి అండి.
ఈరోజు చాకలి ఐలమ్మ 130వ జయంతి సందర్భంగా అనంతపురం పట్టణంలోని రజకులందరూ సమైక్యంగా సమిష్టిగా బాధ్యతతో తీసుకొని అమ్మవారి జయంతిని, ఐలమ్మ గారి జయంతిని మన హెచ్ఎల్సి కెనాల్ దోబిఘాట్ దగ్గర ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇక్కడ వచ్చినటువంటి పట్టణంలోని దోబిఘాట్లో రజక సంఘం నాయకులకు, ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చాకలి ఐలమ్మ అంటే మన చాకలి కులానికి ఆణిముత్యము. మరి ఇటువంటి ఆణిముత్యము గత 30-40 సంవత్సరాల నుంచి కంబైన్డ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు వెలుగులోకి వచ్చిన ఈమె తద్వారా తెలంగాణలోనే ఈ వద్దు తెలంగాణ రాష్ట్రము గుర్తించే విధంగా, తెలంగాణ ప్రజలు గుర్తించే విధంగా చాకలి ఐలమ్మ అంటే ఒక పేరు ప్రఖ్యాతులు తీసుకొని వచ్చి ఆమెను ఈరోజు పూజిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా విగ్రహాలు పెడుతున్నారు, ఎక్కడ చూసినా ప్రభుత్వం గుర్తిస్తూ ఉంది. మరి అదే పంతాలోనే మనము అవశేష ఆంధ్రప్రదేశ్గా మిగిలిన రాష్ట్రంలో ఆమె వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఇక్కడ ఉన్న రజకులంతా ఆమె చేసిన పోరాటాలు భూమి కోసం, భుక్తి కోసం, మరి ఆ రోజు బ్రిటిష్ పాలనలో ఉన్నటువంటి ఆధిపత్యంలో ఉన్నటువంటి అగ్రగామి కులాలు భూములన్నీ వాళ్ళ పరం చేసుకొని బీదల పట్ల ఏ ఒక ఎకర భూమి కూడా లేకపోతే ఈమె ఒక ఎకర పొలం తీసుకొని పంట పండించుకొని కౌలు చేసుకుంటా ఉంటే ఆ కౌలు పంట కూడా మరి పెత్తందారులు గుంజుకోవడం జరిగింది. మరి ఆ కాలంలోనే ఆ వ్యతిరేక అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా, బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా, మరి రెడ్లు తర్వాత ఆ కరణం రెడ్లకి వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీ అండతో భూస్వాముల పక్షాన, బీదల పక్షాన నిలబడి మరి భూముల్ని ఎవరైతే గుంజుకున్నారో వాళ్ళ పక్షాన నిలబడి వాళ్ళకి భూములు ఇప్పించిన ఘనత ఏకైక మహిళ మరి చాకలి ఐలమ్మ. మరి చాకలి ఐలమ్మ కూడా వరంగల్ జిల్లా తెలంగాణ రాష్ట్రంలో పుట్టి 1890 సంవత్సరంలో పుట్టి 1980 సంవత్సరంలో చనిపోయింది. అంటే ఆమె వయసు దాదాపు 60 సంవత్సరాలు బతికుంది. ఆ 60 సంవత్సరాల కాలంలోనే ఆమె బాల్య వివాహం పెళ్లి చేసుకొని మరి చిన్న వయసులోనే ఈ అగ్రగామి కులాల మీద వ్యతిరేక పోరాటం చేసిన ఘనత మన కులానికి దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా గుర్తిస్తూ ఉన్నారో, మరి ఈ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు కూడా ఈ చాకలి ఐలమ్మ పోరాటాలని ఒకసారి అన్ని మనం తెలుసుకొని ఆ విధంగా మనము కూడా ప్రభుత్వ పరంగా తెలంగాణలో మాదిరి ఒక చాకలి ఐలమ్మ వర్ధంతిని కానీ జయంతిని కానీ మరి ప్రభుత్వం నిర్వహించాలని చెప్పేసి సందర్భంగా నేను ఒక రజక కార్పొరేషన్ డైరెక్టర్గా, తెలుగుదేశం పార్టీ కార్యవర్గ సభ్యుడిగా, మరి రజక సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాను, విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే అనేక రాష్ట్రాలలో ఈ భూ పోరాటం చేసి కమ్యూనిస్టు పార్టీలతో ఉన్న అగ్ర కులాలంతా వెలుగులోకి వచ్చారు. మా కులంలో ఉన్నటువంటి చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం అని చెప్పేసి మరి రజాకారుల ఉద్యమంలో పాల్గొని బీదల పక్షాన ఉన్నటువంటి ఆ మహిళ పట్ల మా కులానికి మీరు ప్రభుత్వ పరంగా అన్ని కులాలకి వాళ్ళ కుల దేవతల్ని జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా ప్రభుత్వం ప్రకటించి ప్రభుత్వం జన్మదిన వేడుకలు జరుపుతూ ఉంది. అదేవిధంగానే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మరి నారా చంద్రబాబు నాయుడు గారు మా మనవిని విన్నవించి ఆమె జయంతిని కానీ వర్ధంతిని కానీ ప్రభుత్వ పరంగా జయంతిని వేడుకొని ప్రభుత్వ పరంగా కానీ మరి జయంతి కానీ వర్ధంతి కానీ ప్రభుత్వ పరంగా జరపాలని చెప్పేసి సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మరి అట్లనే తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీ పేరు కూడా పెట్టారు. తెలంగాణ మన కోటి బజార్లో, తెలంగాణలో పద్మావతి మరి కోటి బజార్లో చాకలి ఐలమ్మ యూనివర్సిటీని పెట్టారు. చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీని. అదేవిధంగా రాష్ట్రంలో కూడా మా ఐలమ్మ గారి పోరాటాలను గుర్తించి కొన్ని ప్రభుత్వ పథకాలకైతేనేమి మరి మా కులదేవతగా భావించి మీరు ఐలమ్మ గారిని స్మరించుకుంటూ ప్రభుత్వ పరంగా మా వెలుగులోకి తీసుకురావాలని చెప్పేసి రజక సంఘం ద్వారా మరి నేను ఒక డైరెక్టర్గా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు ఐలమ్మ వర్ధంతి 130వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి రజక సోదరులు, సోదరీమణులు, అలాగే మన రజక కార్పొరేషన్ డైరెక్టర్ గారు పరమేశ్వర్ గారికి, మిగతా పెద్దలకు
వాయిస్
చెప్పలేదా? దగ్గరికి రా.
కవర్ కానీ.